హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పిల్లలు చూడండి, క్వాలిటీ చూసుకోండి ఫ్రెండ్స్. మీకు అన్ని పిల్లలు క్లియర్గా కనబడుతున్నాయని అనుకుంటున్నాను. చూడండి, ఇందులో వచ్చేసి షార్ట్ నోజ్ పిల్లలు, పర్లా పిల్లలు రెండు మిక్సింగ్ ఉన్నాయి. షార్ట్ నోజ్ లాంగ్ టైల్స్, పర్లా అంటే షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పుంజుకి దిగిన పిల్లలు ఇవన్నీ. చూడండి, ఈకలు మీకు అప్పుడే కనబడుతూ ఉంటాయి. తోకలు చూసుకోండి, ముక్కులు కూడా చూసుకోండి ఫ్రెండ్స్, అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. నేను ఇవాళ నా దగ్గర ఉండే పెట్టల దగ్గర ఉండే పిల్లలన్నీ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి మొత్తం ఒక 15 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసుకోండి, అన్నీ డబుల్ బాడీ పిల్లలే, అన్నీ కూడా మంచి సైజులు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. బల్క్గా తీసుకుంటే రీజనబుల్ రేట్కే ఇస్తాను, ఓకేనా? ఇప్పుడు ఇంకో కోడి చూపిస్తాను చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, దీని దగ్గర కూడా ఒక 10 పిల్లలు ఉన్నాయి చూడండి. ఇవి అన్నీ షార్ట్ నోజే చూసుకోండి. దీని దగ్గర ఉండే పిల్లలన్నీ కూడా షార్ట్ నోజ్ పిల్లలే. ఇంకో కోడి దగ్గర పిల్లలు చూపిస్తాను, ఇంకొక సైజు ఉన్నాయి, ఇంకా 2-3 సైజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇవ్వండి చూడండి, ఈ కోడి దగ్గర ఇవి ఒక సైజు అండి, పర్లా పిల్లలు చూడండి ఫ్రెండ్స్. ఇవ్వండి, ఇవన్నీ పర్లానే పిల్లలు క్లియర్గా కనపడాలని నేను అన్నీ చూపిస్తున్నాను. చూసుకోండి, తోకీకులు కూడా కనబడుతూ ఉంటాయి మీకు. ఇంకొక సైజు చూపిస్తాను ఇప్పుడు. ఇవ్వండి, ఇవి ఇంకొక సైజు. ఇవన్నీ షార్ట్ నోస్ లాంగ్ టైల్సే. ఇవ్వండి, ఇవన్నీ షార్ట్ నోస్ లాంగ్ టైల్సే చూసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, వాటి ఈకలు చూసుకోండి. తోక ఈకలు, ఈకలు తోకలు అన్నీ క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. నేను ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా పంపిస్తాను. మీరు వీటిలో ఏ పిల్లలైనా తీసుకోండి, బల్క్ మీద తీసుకుంటే ఒక్కొక్కటి 500తోనే ఇచ్చాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.